కృష్ణా జిల్లా పెనుగంచిప్రోలు శ్రీ గోపయ్య సమేత తిరుపతమ్మ అమ్మవారి ఆలయ సత్రాల్లో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఆలయానికి దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు సత్రాల్లో విశ్రాంతి తీసుకుంటుండగా అన్నం పెట్టలేదన్న కారణంతో అక్కడే ఉన్న కొంతమంది మహిళలు, యువకులు భక్తులపై దాడికి దిగినట్లు సమాచారం. అకస్మాత్తుగా సాగిన ఈ దాడిలో ప్రకాశం జిల్లా ఒంగోలు ప్రాంతానికి చెందిన నలుగురు భక్తులు తీవ్రంగా గాయపడ్డారు. గాయాలైన వారిని అక్కడి భక్తులు వెంటనే పెనుగంచిప్రోలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ ప్రథమ చికిత్స అనంతరం పరిస్థితి దృష్ట్యా నందిగామ ప్రభుత్వ ఆసుపత్రికి రిఫర్ చేసినట్లు వైద్యులు తెలిపారు. ఈ ఘటనపై భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆలయ సత్రాల్లో భద్రత పెంచాలని డిమాండ్ చేస్తున్నారు.
మేము ప్రకాశం జిల్లా నుంచి వచ్చాము. మాది ప్రకాశం జిల్లా ఒంగోలు. మేము ఒక టెంపుల్కి వచ్చాము, పెనుగంచిప్రోలు. వచ్చినందుకు ఇక్కడ దా అన్నం పెట్టలేదని చెప్పి మమ్మల్ని కొట్టారు. మా వాడి తలకా పగలు దింగారు. తలకా పగలు దింగి నెత్తురు చూడు, పిల్లోడి, చిన్న పిల్లోడు. మేము ప్రకాశం జిల్లా నుంచి వచ్చాము. మాది ప్రకాశం జిల్లా ఒంగోలు. మేము ఒక టెంపుల్కి వచ్చాము, పెనుగంచిప్రోలు. వచ్చినందుకు ఇక్కడ దా అన్నం పెట్టలేదని చెప్పి మమ్మల్ని కొట్టారు. మా వాడి తలకా పగలు దింగారు. తలకా పగలు దింగి నెత్తురు చూడు, పిల్లోడి, చిన్న పిల్లోడు.